ఇందాక నుంచి కాలింగ్ బెల్ కొడుతున్నాను, వినిపించడం లేదా?
మీరు అసలు లోపలికి ఎలా వచ్చారు?
మేడం, ఇది నా ఇల్లు, నా దగ్గర కూడా కీ ఉంటుంది. అవును, చీర బాగుంది. You are looking very beautiful. అవును, ఈ చీర ఇంతకు ముందు నీ దగ్గర లేదే.
ఇంతకు ముందే శారీ ఉంటేనే కదా ఇది ఈ రోజే తెచ్చారు, అర్జున్ ఇచ్చి వెళ్లారు. ఈ చీరలో నేను చాలా బాగున్నాను కదా.
అర్జున్ వచ్చాడా? నేను వద్దని చెప్పాను కదా, ఎందుకు తీసుకున్నావు?
తను చాలా బాధపడ్డారు, బ్రతిమాలారు.
No Priya, I cannot accept this.
ఇది మరీ బాగుందండి, తీసుకోకపోతే ఆయన బాధపడతారు, తీసుకుంటే మీరు బాధపడతారు. అయినా తీసుకున్నంత మాత్రాన ఏమవుతుందండి?
ప్రియా, కయ్యానికైనా నేయానికైనా సమవుజ్జీలు అయి ఉండాలి. ఇంత ఖరీదైన గిఫ్ట్స్ మనం తీసుకోవడం.
ఆ తప్పే, మనం తిరిగి వారికి ఇంత ఖరీదైన గిఫ్ట్స్ ఇవ్వలేం. మీరు సంపాదించే రూపాయి బిక్క చచ్చి కుయ్యో మొర్రో అంటుంది. ఎదుటివాడి జోబులో ఉన్న 1000 రూపాయల నోటంటే మీ రూపాయికి భయం, అంతేనా?
నువ్వేం మాట్లాడుతున్నావు?
నేనున్నదే అంటున్నాను. అమ్మ పెట్టదు, అడుక్కు తిన్నివ్వదు అన్నట్టు మీరు తీసుకొచ్చి ఇవ్వలేరు, వేరొకరు తెచ్చినా ఒప్పుకోరు.
వాడు తెచ్చింది చాక్లెట్ ఏమీ కాదు.
నేనేం చిన్నపిల్లని కాదు,
అదే అర్థం చేసుకోమంటున్నాను.
నేను అందరిలాంటి స్త్రీనే.
కావచ్చు, కానీ మన పరిస్థితి కూడా అర్థం చేసుకోవాలి కదా.
మిమ్మల్ని కట్టుకున్నప్పటి నుంచి నేను చేస్తున్న పని అదే.
అది కాదు ప్రియా.
చూడండి, నేనేమీ అతన్ని దేవుడి నుంచి తీసుకోలేదు. అతనే తెచ్చాడు, బాధపడ్డాడు, తీసుకున్నాను, that's all. దానికి మీరింత రాద్ధాంతం చేయాల్సిన అవసరం లేదు. కాళ్ళు కడుక్కునొస్తే మీరు సంపాదిస్తున్న నీళ్ల పప్పు అన్నం కలిసి తిందాం. తినండి.
Come in, my boy.
Good morning sir.
Good morning. Rahul, she is Anjali, my brother's daughter.
Anjali, he's Rahul. చాలా brilliant and sincere person.
Not bad. Okay.
Hello.
Hi.
By the by, ఇంతకు నిన్ను ఎందుకు రమ్మన్నానంటే?
నాకు తెలుసు సార్, కొత్త ప్రాజెక్ట్ వివరాల కోసమేగా.
That's okay. అయితే పిలిచింది అందుకోసం కాదు.
మరి?
అంజలి వైజాగ్లో ఉంటుంది, ఆమె భర్త దుబాయ్లో ఉంటాడు. ఒక్కతే వైజాగ్లో ఉండలేక హైదరాబాద్ వచ్చింది. కాబట్టి అంజలికి హైదరాబాద్ కొత్త. సో నువ్వే దగ్గరుండి అన్నీ చూపించమని చెప్పడానికి రమ్మన్నాను.
Yes, I'm totally new. ఏది ఎక్కడ దొరుకుతుందో నాకేం తెలీదు.
పర్లేదండి, బాస్ చెప్పారు కదా, 2 రోజులు అయితే ఏవేవి ఎక్కడ దొరుకుతాయో మీరే మాకు చెప్తారు.
అమ్మయ్యా, నాకు టెన్షన్ తగ్గింది. ఇప్పటి నుంచి Anjali work first, office work next.
Okay boss.
Hi.
Meera?
Yes. ఏంటి ఇంకెవరైనా అనుకున్నారా?
అదేం కాదు, మీరేంటిలా?
రాకూడదా? అయినా ఇంటికి వచ్చిన అతిథిని ఇక్కడే నిలబెట్టి మాట్లాడతారా?
సారీ, ప్లీజ్ రండి.
మీకోసమే తీసుకోండి.
ఇప్పుడు ఇవన్నీ ఎందుకు? వద్దండి.
పిల్లల్ని చూడ్డానికి వెళ్తే చాక్లెట్స్ తీసుకెళ్ళాలి. అదే మీలాంటి అందమైన వాళ్ళని చూడ్డానికి వస్తే మీ అందానికి తగ్గ వస్తువు తీసుకురావాలి. ప్లీజ్
ప్లీజ్ వద్దండి. నిన్నే కదా లేటెస్ట్ శారీ ఇచ్చారు.
ఒకసారి దీన్ని ఓపెన్ చేసి చూడండి.